ఏమేమి జరిగినాయి, ఏ విధంగా నన్ను ఇబ్బంది పెట్టిండ్రు, ఈరోజు మీకు రెండు మూడు మాటలు చెప్పదలుచుకున్నా. ప్రెస్ మిత్రులు కూడా చాలామంది ఉన్నారు. మళ్ళీ వారు కూడా ఎమ్మెల్యే వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, ఐదు వేల కోట్లు తీసుకొని పారిపోయిండు, రైతుల పైసలు తీసుకొని పారిపోయిండు, లక్ష కోట్లు తీసుకున్నాడు, యాభై వేల కోట్లు తీసుకున్నారని ఎన్నో కథనాలు వచ్చినాయి. అన్నీ కొద్దిగా మీకు చెప్తా దాని గురించి, అన్నిటి గురించి తెలియాలి కదా ప్రజలకు ఏమున్నదని. ఒకటి, నేను కేసులకు భయపడి కానీ ఇంకోటికి భయపడి కానీ రాలేదు అనే అనుకున్న వాళ్ళు మూర్ఖులు ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్లీ ఏంటంటే, నా ఒక ఆరోగ్య పరిస్థితి, నాకు నడుము సర్జరీ జరిగింది గతంలో. తర్వాత సెకండ్ సర్జరీ కూడా దుబాయ్లో నేను చేయించుకోవడం జరిగింది. దాని ద్వారా దాదాపు ఏడు నెలల పాటు అనేక ఇబ్బందులు ఉండే. ఈ అన్ని కూడా వాస్తవాలు మీ ముందు రావాలని నేను చెప్తా ఉన్నా. ముందుగా కోర్టులలో కేసులు ఉన్నాయి, నేను దాని గురించి ఎక్కువగా చెప్పదలుచుకోలేను. కానీ ఒక్కటే మాట అంటా ఉన్నా, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి, ఏదైతే మీరు నా కొడుకు మీద ఏదైతే తప్పుడు కేసులు పెట్టించారో, దేవుడు ఉన్నాడు, అన్ని చూసుకుంటాడు. కానీ మీరు ఏదైనా రాజకీయ కక్ష ఉంటే మనం మనం చూసుకోవాలి. నేను రెడీ ఉన్నా, నువ్వు ఎక్కడ రమ్మంటే నేను అక్కడ వస్తా, ఏమంటే చూసుకుందాం, no problem, hand to hand ఏమైనా ఉండదు. కానీ ఈ పిల్లల మీద, చిన్న పిల్లల భవిష్యత్తు పాడు చేయాలా, వాళ్ళ మీద కక్ష చూపించి మా ఇంట్లో ఆడబిడ్డలు ఉన్నది చూడకుండా మా ఇంట్లో మూడు మూడు వందల మంది పోలీసు వాళ్ళని పంపించారు. మూడు వందల మంది పోలీసు వాళ్ళు ఈడ బ్యాంకులో ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, నా బిడ్డలు ఉన్నారు, ఆడబిడ్డలు చూడకుండా ఇంట్లో మూడు వందల పోలీసు వాళ్ళు ఒకటేసారి ప్రతిరోజు ఎట్లా ఎట్లా ఇబ్బందులు పెట్టిండ్రంటే ఊహించలేని విధంగా అన్ని విధాలుగా లక్షకు లక్ష శాతం అన్ని కేసులు ఫేక్ కేసులు. ఏం రాస్తున్నాం, మన ఏంది వాస్తవాలు ఏంటి అనేది మీరు కనుక్కోవాలి దయచేసి. నేను రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఎఫిడవిట్ నింపిన, ఎఫిడవిట్ నింపితే నాకు సంబంధించిన రైస్ మిల్లు, నాకు సంబంధించిన ఆస్తి, నాకు సంబంధించిన గవర్నమెంట్ డ్యూస్ ఏదైనా ఉంటే అన్నీ కూడా ఎఫిడవిట్లో మెన్షన్ చేస్తారు. మీరు కరెక్ట్ మెన్షన్ చేయకపోతే డిస్క్వాలిఫై అయిపోతారు, స్క్రూటినీలోనే డిస్క్వాలిఫై అయిపోతారు. నేను ఎఫిడవిట్ నింపి అన్నీ కూడా నో డ్యూ సర్టిఫికేట్లు పెట్టి నా రైస్ మిల్ మీద ఒక సంచి ధాన్యం కూడా డ్యూ లేదు అని అన్ని నో డ్యూ సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం.
దాంట్లో మళ్ళీ ఏం కేసు పెట్టాలా అర్థం కాలే. ఈయన పెద్ద మనిషి పోయి కలెక్టర్ని కమిషనర్ని పిలుచుకొని ఆడ సీఎం సాబ్ దగ్గర కూర్చొని, నువ్వు ఏమైనా చేయి, నాకు మంత్రి పదవి వద్దు, షకీల్ షకీల్ మొత్తం కుటుంబం జైల్లో ఉండాలా అనే ఉద్దేశంతో ఈడ తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. ఏమని నేనంట పీడిఎస్ దందా చేస్తానంట రెండు వేల పద్నాలుగు నుంచి. మీరు ఎవరికైనా తెలుసా నేను పీడిఎస్ దందా చేస్తానా? ఇంతమంది ఉన్నారు చెప్పండి, ప్రెస్ మిత్రులు ఉన్నారు, ఇంత మీకన్నా ఎక్కువ ఎవరికైనా తెలుసా? మీరు చెప్పండి, మీ మనసు సాక్షిగా దేవుడు సాక్షిగా చెప్పండి. అటువంటి కేసులు నా మీద పెట్టడం జరిగింది. ఏంటంటే రైతుల వేల కోట్లు తీసుకొని ఎగిరి పారిపోయినట్ట. ఇంకోటి రాస్తాడు, చక్క చక్క చిక్కే చిక్కేసిండు దుబాయ్ అని. అరే ఏదేదో అసలు ఒక్కొక్క అది లేదు ఇలా రాయడంలో చాలా బ్యూటిఫుల్గా. అరే బాప్రే, అరే రామ, ఏంటి ఇది? మీరు జర దయా కూర్చోండి అన్న, ప్రెస్ మిత్రులకు దండం పెట్టి చెప్తా ఉన్నా, అట్లా రాయకండి ప్లీజ్. మా బోధన్ నియోజకవర్గ రైతులకు నేను ఒక మాట చెప్తా మీకు. నా రైస్ మిల్లో ఒక్క గింజ కట్ చేయకుండా వంద శాతం వాళ్ళ ధాన్యం నేను తీసుకున్నా. ఎక్కడైనా బోధన్ రైతులకు అడిగండి, మొత్తం నియోజకవర్గంలో ఎమ్మెల్యే సార్ రైస్ మిల్కి ధాన్యం పంపాలంటే ఇమీడియట్ ముందే పంపించేస్తారు. ఎందుకంటే ఒక్క గింజ కూడా రైతులది కట్ చేయకుండా వాళ్ళకు న్యాయం జరిగే విధంగా నేను లాస్ చేసుకున్నా కానీ వాళ్ళకు లాస్ కానీయలే. ఎందుకంటే మా రైతులు ఉన్నారు, ఏ విధంగా కూడా వాళ్ళకు లాస్.